పాలవుతున్నట్లయితే మనకి హెయిర్ బాగా ఒత్తుగా పెరగాలన్నా, హెయిర్ రాలకుండా ఉండాలన్నా మనము వీటికి కావలసిన వస్తువులని తెలుసుకుందాం. మందార పూలని తీసుకోండి. వీటికి కావలసినవి ఒక గుప్పెడు గోరింటాకు తీసుకోవాలి. ఒక గుప్పెడు ఎర్ర దాసాన ఆకులు తీసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి. ఒక గుప్పెడు గుంట గులగరాకు తీసుకోవాలి. ఈ కలబందని లోపలి పైన తొక్కని తీసేయాలి. తీసేసి లోపల గుజ్జుని మిక్సీ పట్టుకోండి. అంటే గడ్డగా ఉంటే మనకి కరగదు కాబట్టి. అలాగే ఒక అర స్పూన్ మెంతులు తీసుకోండి. ఒక ఆనియన్స్ని తీసుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఒక అరకిలో కొబ్బరి నూనె వేసుకుందాము. కలబందని ఈ విధంగా పీల్ తీసుకోండి. ఇలా దీన్ని మిక్సీ పట్టుకొని గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు ఒక అరకిలో కొబ్బరి నూనె వేసుకోండి. ఒక అరకిలో కొబ్బరి నూనె వేసినాక ఒక వంద గ్రాములు ఆముదం వేసుకోండి. ముందుగా దాసాన పువ్వులు వేసుకోండి. అరకిలోకి ఒక ఇరవై దాసాన పూలు వేసుకోండి. ఒక గుప్పెడు దాసానాకులు వేసుకోండి. ఒక గుప్పెడు గోరింటాకు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఒక గుప్పెడు గుంట గులగరాకు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకోండి. ఒక స్పూను మెంతులు వేసుకోండి. కలబంద గుజ్జు మాత్రం ఇలా జ్యూస్గా వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. మనకి ఇందులో వేసిన ఆకులు పువ్వులు గలగల మనే వరకు బాగా మగ్గాలి. ఇలా కలుపుతూ ఉండాలండి.
చూడండి, మనకి ఆయిల్ అయితే చాలా మంచిగా వచ్చేసింది. చూడండి, కలర్ కూడా చాలా బాగా మారిపోయింది. మీకు ఒక విషయం చెప్పాలండి, ఇందులో తేమ అయితే ఉండకూడదండి. తేమ లేకుండా బాగా ఈ ఆకులు పువ్వులు బాగా వేగాలి. ఇందులో తేమ ఉన్నట్లయితే ఆయిల్ పాడైపోతుంది. మనము ఇట్లా పట్టుకొని చేత్తో ఇట్లా నలిపినప్పుడు పొడి పొడిగా వచ్చేసేయాలండి. అప్పుడే మనకి ఆయిల్ చాలా రోజులు నిలువ ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు చల్లారిన తర్వాత వడబోసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. మనకి ఈ విధంగా వేగాలండి ఆకులు పువ్వులు. చూడండి, మీకు సౌండ్ కూడా వినపడుతుంది కదా, ఇలా గరగర గరమనేటట్టు వేగాలి, మంచి సౌండ్ రావాలి. ఇలా వడబోసుకోండి. చూడండి, మనకి కలర్ అయితే ఎంత బాగుందో. మనకి హెయిర్ ఫాల్ అయ్యేది తగ్గుతుందండి. ఇందులో మనం ఆముదం కూడా యాడ్ చేసామండి, మాడికి చలవ కోసం. ఇలా మీకు హెయిర్ ఫాల్ అవుతున్నట్లయితే మనకి అందుబాటులో దొరికే వస్తువులతోనే ఇలా ఇలా మనకి ఆకు బాగా వేగాలండి. చూడండి, ఇట్టంటే మనకి చూడు ఇట్ట ఇట్ట పొడి పొడిగా అయిపోయేటట్టు ఆకులు బాగా తేమ లేకుండా వేగాలి. ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. మరి ఒక ఇలా స్టోర్ చేసుకోండి. ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి ఆయిల్ అయితే ఎంత బాగా రెడీ అయిందో. జుట్టు హండ్రెడ్ పర్సెంట్ జుట్టు ఊడటం తగ్గుతుందండి. జుట్టు కూడా ఒత్తుగా నిగనిగలాడుతుంటుంది.